V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
అప్పుడు
అంటే ఇప్పుడు మనం జాతకంలోనే ఆ అమ్మాయి మనస్తత్వం తెలుసుకుంటారంటారా?
అవును, అదే కదా, అదే ఇక్కడ చెప్తుంది. ఇప్పుడు తన భర్త జలతత్వం అన్నాం, అమ్మాయి అగ్నితత్వం అన్నాం. అగ్నితత్వం అంటే ఫైర్ అనమాట. ఫైర్ అంటే నిప్పు లాంటి మనిషి అని అర్థం. నిప్పు లాంటి మనిషి అంటే తను తప్పును సహించదు, అబద్ధాల్ని స్వీకరించదు.
స్వీకరించు.
ఏది ఎవరైనా సరే కరెక్ట్గా నడుచుకోవాలి. ఎవరైనా సరే, అది భర్త అయినా సరే, కొడుకైనా సరే, తల్లి అయినా సరే, తండ్రి అయినా సరే, అన్నదమ్ముళ్ళైనా సరే, అత్తమామలైనా సరే, ఆడబిడ్డలైనా సరే, ఎవరైనా సరే. అంటే తను ఒకే తత్వం పైన ఉంటుంది. ఎవరైనా సరే కరెక్ట్గా నడుచుకుంటున్నారా లేదా, తన భర్త విషయమే ఇది ఇంపార్టెంట్. భర్త కరెక్ట్గా ఉన్నాడు అంటే మిగతా వాళ్ళందరినీ ఎవరిని పట్టించుకోదామె. అంటే నా భర్త కరెక్ట్ చాలు అని. భర్తే ఏదైనా పొరపాటు చేసినా తప్పు చేసినా భర్తనైనా సరే ఆమె సహించదు, ఒప్పుకోదు, అసహించుకుంటుంది కూడా. ఒకటి. రెండోది వచ్చేసి తన లక్షణాలు ఏమిటి అంటే తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగానే ఉంటుంది, కరెక్ట్గానే ఉంటుంది, మొండితనం ఉంటుంది.
మొండితనం. మొండితనం.
ఈ యొక్క మాంగళ్య దోష ప్రభావం అనేది మొండితనాన్ని ఎక్కువగా కలగచేస్తుంది. అలాగే అబద్ధాలను సహించరు, కరెక్ట్గా మాట్లాడాలి. వాళ్ళ నడవడికని తను అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు మనకు మంచి సలహా ఇస్తున్నారా, చెడు సలహా ఇస్తున్నారా, లేకపోతే వాళ్ళు కరెక్ట్గా మాట్లాడుతున్నారా, అబద్ధం మాట్లాడుతున్నారా, ఇలా ప్రతి విషయాలలో కూడా క్షుణ్ణంగా తను పరిశీలిస్తూ ఉంటుంది.
క్షుణ్ణంగా.
తనకు అనుకూలంగా కరెక్ట్గా, తను కరెక్ట్ కాబట్టి తనకు అనుకూలంగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని తను లైక్ చేస్తుంది, అంటే ఇష్టపడుతుంది. అది భర్త అయినా కావచ్చు, లేదా అత్త కావచ్చు, లేదా మామ కావచ్చు. కరెక్ట్ అన్నారు, కరెక్ట్ మాట్లాడుతున్నారు అని తను ఒప్పుకుంటుంది. లేదు ఏదైనా సరే తనకు రివర్స్లో వాళ్ళు ఏదైనా అబద్ధం ఆడినా, లేకపోతే తడబడి మాట్లాడినా, లేదంటే కొంచెం అటు ఇటుగా ఏదైనా మాట్లాడినా అప్పుడే వాళ్ళ వెంటనే ఆమె అవాయిడ్ చేసేస్తుంది. అవాయిడ్ చేసేస్తుందంటే ఒప్పుకోదు.
ఓకే.
ఆపోజిట్ అంటే వీళ్ళు మనకు పనికిరాని వాళ్ళు అనేసి క్లారిటీ. అలా తను మొండితనంగా ఉండడం వల్ల కూడా తన సంసారాన్ని తానే నష్టపరుచుకునే అవకాశం ఉందన్నమాట. అయితే తన సైడ్ నుంచి మనము ఆలోచిస్తే కరెక్టే, పర్సనల్గా ఇండివిజువల్గా తను కరెక్టే. అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం అబ్బాయి తత్వం జలతత్వం అని చెప్పేసి, తను వచ్చేసి తన మనసు నిలకడ ఉండదు, తన మనసు నిలకడ ఉండదు.
జలతత్వం. నిలకడ ఉండదు.
ఎప్పుడు ఏం మాట్లాడుతుంటాడంటే తన సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి నడుచుకుంటూ ఉంటాడు. అక్కడున్న సిచ్యువేషన్ని, అక్కడ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి ఆ సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటాడు. అది తనకు నచ్చదు. ఎవరికి?
అమ్మాయికి.
అమ్మాయికి. ఈ ఆ కుజదోషము మాంగళ్య దోషం అనేటివి ఈ ప్రభావితాలు అనేది వీళ్ళని ఇలా మార్చేస్తుంటుంది, ప్రవర్తనను మార్చేస్తుంటుంది.
వాళ్ళిద్దరి ప్రవర్తన
అప్పుడు ఇద్దరికి మ్యాచ్ కాలేదు అంటే ఒకరి మనస్తత్వానికి ఒకరు అవడం లేదు.
మ్యాచ్ అవ్వలేదు.
తను సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి నడుచుకోవాలనే మనస్తత్వం తానది, ఏది ఏమైనా సరే కరెక్ట్గా ఉండాలి అనే మనస్తత్వం అమ్మాయిది.
అమ్మాయి.
అప్పుడు ఎక్కడ పొంతన మ్యాచ్ అవుతుంది? కుదరదుగా. అప్పుడు సమయ సందర్భాన్ని బట్టి నడుచుకోవాలి అని అంటే ఆ సందర్భాన్ని నేను అంటే మనిషి ఎప్పుడంటే ఎలా అంటే అలా మారడం అనేది నా చేత కాదు, నేను ఇలాగే ఉంటాను, నేను నాది కరెక్టు అని చెప్పేసి తను అంటుంది. అలా ఉండటం కష్టమవుతుంది. అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, అక్కడ ఉన్నటువంటి సమయ సందర్భాలను బట్టి నడుచుకోవాలి అని తను, అది కూడా తన సైడ్ నుంచి కరెక్టే. కాకపోతే అది కూడా ఏమిటి ఎలా అనేది మనం ప్రతిదీ అబ్జర్వేషన్. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళిద్దరి పొంతన కుదరలేదు. కుదరకపోవడం వల్ల ఏ రోజైనా సరే వీళ్ళు విడిపోయే అవకాశం ఉంది. దీన్నే ఆ మాంగళ్య దోషం అనేది వీళ్ళను విడతీసే అవకాశం ఉంటుంది. ఆ విడతీసే అవకాశం ఏమిటి అంటే కొంతమందికి చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా ఎడబాట్లతో జరుగుతూ ఉంటుంది. ఎడబాటు అంటే వివాహం చేసుకున్నాక వీళ్ళిద్దరి యొక్క మనస్తత్వాలు కుదరక ఆపోజిట్ అయిపోయేసి ఒకరి పట్ల ఒకరికి వ్యతిరేకత పెరిగిపోయేసి ఆమె విడిపోతారు.
కుదరక.
అక్కడ ఏముండవు, వాళ్ళ మాటలే వాళ్ళకు ప్రవర్తనే ఒకరికొకరికి నచ్చక అసహించుకుంటారు ఒకరిపైన ఒకరు.
నచ్చక.
పెళ్లి చేసుకునేటప్పుడేమో ఇష్టపడే చేసుకుంటారు.
కలిసి ఉన్న తర్వాత జీవించేటప్పుడు సమస్యలు.
ఆ ప్రభావం అనేది వాళ్ళ మైండ్ సెట్ని మార్చేస్తుంది. కాబట్టి అందుకు తను చేసే ప్రవర్తన అమ్మాయికి నచ్చక ఇంకా తను అంటేనే అసహ్యం వేస్తూ ఉంటుంది. తన మాటన్నా తన ప్రవర్తనన్నా మనిషిని చూస్తే కూడా తనకి కోపం వచ్చేలాగా ఉంటుంది. అలాగే ఈమె మొండిగా ఉంటుంది, ఈమె చెప్పిన మాట వినదు అని చెప్పేసి అబ్బాయికి కూడాను ఒక ఒరలో రెండు కత్తులు ఇమడవు అన్నట్టుగా నేను చెప్పింది ఇనదు అని తను మొండి మనిషి, తను ఈగో మనిషి అని చెప్పేసి తను ఒప్పుకోడు. ఇక్కడ ఇవే కారణం.
ఈ మధ్య ఈగో క్లాషెస్ వల్ల విడాకులు కూడా ఎక్కువ జరుగుతున్నాయి గురుగారు.
అవును. అవును. ఈ విధమైనటువంటి అందులో కూడా వ్యత్యాసాలు ఉంటాయి. మనం సూర్యుని పోల్చాం కదా, ఉదయం 6 గంటలకు ఎలా ఉన్నాడు, 7 గంటలకు ఎలా ఉన్నాడు, గంట గంటకి ఆయన ఎలా మారుతున్నాడు, ఆ విధమైనటువంటి ఆ యొక్క కుజదోషం అనేది, మాంగళ్య దోష ప్రభావం అనేది ఇద్దరి పైన తీవ్రమైనటువంటి స్వభావాన్ని కలగచేస్తూ ఉంటుంది.
ఉంటుంది.
ఇది ఉన్న స్థాయిని బట్టి ఉదయము 7, 8, 9 ఆ ప్రాంతంలో సూర్యుడు ఎలా ఉన్నాడో అటువంటి మాంగళ్య దోషం అనుకోండి, తరచు ఎడబాట్లు పడుతూ ఉంటారు. ఇద్దరు మాట మాట పట్టింపులు వచ్చి గొడవలతో ఆమెన ఒకరినొకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం చేసుకొని ఆమెన నువ్వు వద్దంటే నువ్వు వద్దు అని చెప్పేసి, లేదా నువ్వు వద్దంటే నువ్వు వద్దని చెప్పేసి ఇద్దరు విడిపోవడం, ఆమె తన పుట్టింటికి వెళ్ళిపోవడం. అక్కడ ఓ నెల కానీ, 6 నెలలు కానీ,
అక్కడి నుంచే గ్యాప్ మొదలై.
సంవత్సరం కానీ ఇలా ఇద్దరి మధ్య మనస్పర్ధల వల్ల వ్యత్యాసం వచ్చేస్తుంది.
ఓకే.
అయితే వాళ్ళు అక్కడ మనం చేసే అటువంటి విధానాన్ని బట్టి అక్కడ మనం భక్తి మార్గంలో ఎక్కువగా ఇన్వాల్వ్ కావాలి.
అవును.
ఎప్పుడైతే ఇద్దరి మధ్య కోపతాపాలు వచ్చాయో, ఆ మధ్యలో ఎడబాటు జరిగిందో, అప్పుడు మనము దైవికంగా వెళ్తూ అప్పుడు ఆ సమయ సందర్భంలో సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం కానీ, సుబ్రహ్మణ్య స్వామికి విభూతితో అభిషేకం చేయడం కానీ, లేదంటే పుట్టకు తిరగడం కానీ, లేదా జంట నాగులను ప్రతిష్ఠ చేయడం కానీ, లేదా జంట నాగులకి పసుపు దారం చుట్టడం కానీ, ఇదే కాకపోతే రావి చెట్టు యాప చెట్టుకి కళ్యాణం జరిపించడం కానీ, లేదంటే పసుపు దారం వాళ్ళిద్దరికీ కలపడం అన్నమాట, బంధం అన్నమాట.
వెళ్ళాలి. పెళ్ళి.
అక్కడ లక్ష్మీనారాయణని మనం ఎలా కలుపుతున్నామో, ఆ దారం చుట్టి వాళ్ళిద్దరిని ఒకటి చేస్తున్నామో, అదేవిధంగా అలా చేస్తూ ఉంటే వీళ్ళిద్దరి జీవితాలు మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ ఎడబాటు జరిగి అంతటితో ఆ దోష ప్రభావం అనేది, మాంగళ్య దోష ప్రభావం అనేది ఎడబాటు అయిపోయి ఆ తర్వాత మళ్ళీ కలుసుకుంటారు. కలుసుకొని మళ్ళీ చక్కగా జీవిస్తారు. ఎందుకంటే ఆ గ్యాప్లో వాళ్ళ పడినటువంటి బాధలు, వాళ్ళ పడ్డటువంటి నష్టాలు, సమస్యలను వాళ్ళ అర్థం చేసుకొని ఏది ఏమైనా సరే వివాహం చేసుకున్న తర్వాత కామనే వస్తూ ఉంటాయి చిన్న చిన్న తగాదాలు, గొడవలు ఒకరి పట్ల ఒకరు. వాటిని మనం పరిగణలోకి తీసుకొని సంసారాలని ఎందుకు ఇలా చేసుకోవడం అని చెప్పేసి భర్త చెప్పినట్టు ఇందామని చెప్పేసి భార్య అర్థం చేసుకోవడం, తను కూడా నేను ఎక్కువగా నా భార్యను ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నానేమో, దానివల్ల నాకే కదా నష్టము అని చెప్పేసి పట్టు విడుపులు ఉండాలి అని చెప్పేసి, అంటే తనను తిట్టినా లేదంటే కొట్టినా మళ్ళీ ప్రేమించాలి అన్నది తనలో ఒక మార్పు వస్తుంది. ఒక మాట అన్నా లేదంటే ఒక మాట ఒక దెబ్బ కొట్టినా మళ్ళీ తనను దగ్గరికి తీసుకుంటాడు. తప్పు క్షమించు అని చెప్పేసి భార్యకు క్షమాపణ చెప్పుకొనైనా సంసారాన్ని కొనసాగించుకుంటారు.
నిలబెట్టు.
అలా జరుగుతుందన్నమాట. అందులోనే మళ్ళీ వాళ్ళు కలిసిమెలిసి జీవితాన్ని సాగిస్తూ ఉన్నారంటే ఇక్కడ ప్రభావం తీవ్రాన్ని బట్టి ఒక్కసారి ఎడబాటు జరిగిన వాళ్ళు కాదు, కనీసం 4-5 సార్లు 10 సార్లు కూడా ఎడబాటు జరిగిన వాళ్ళు ఉన్నారు. అలా తరచు కొట్టుకోవడం, తిట్టుకోవడం, విడిపోవడం, మళ్ళీ కలుసుకోవడం అనేది జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇది ఒక తమాషా. అంటే ఇద్దరి మధ్య ఒకరి పట్ల ఒకరికి ఆ గ్యాప్ రావడం కూడా, ఒకరినొకరిని అర్థం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుందనుకోండి, అది వేరే విషయం. అలా కాకుండా పూర్తిగా విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. పూర్తిగా
విడిపోయే అవకాశం.
దాన్ని మాంగళ్య దోషము అనే దాంట్లో ఇందాక మనం చెప్పుకున్నాం కదా, రెండో స్థానంలో పుట్టిన లగ్నాన్ని బట్టి రెండో ఇంట కానీ, లేదంటే నాలుగో ఇంట కానీ, లేదా ఏడో ఇంట కానీ, లేదా ఎనిమిదో ఇంట కానీ ఇంపార్టెంట్గా తీవ్రమైనటువంటి ప్రభావితం ఉంటుంది. అందులో తీవ్రమైనటువంటి మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు కూడా సూర్యుడు ఏ స్థాయిలో ఉన్నాడో ఆ వేడి, అటువంటి తీవ్రమైనటువంటి మాంగళ్య దోషం ఉన్నదనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది అంటే 12 నుంచి 1 గంట ఉన్నటువంటి సమయాన్ని బట్టి